అలలల పార్వతీ అమ్మవారు పార్వతమ్మరా. మరి వేదమూర్తులు వేద బ్రాహ్మణులు పిలిపించి అడవిల్ల అమ్మాయి పేరు పెట్టాలని చెప్పి ఇంటరమ్మ దాసికాంతలారు మీరు ఇంటరమ్మ దాసిలారో అమ్మా దాసిలారో దాసికాంతలారా. మరి వేదమూర్తులు వేద బ్రాహ్మణులు ఎప్పుడు పిలిపించారా అన్నప్పుడు అలలలలా దాచిమామలు వెళ్ళిపోతానని చెప్పి మరి దాచిమామలు వచ్చిర్రు బ్రాహ్మణులకు ఎప్పుడు చెప్పినారు? అలలలలా బ్రాహ్మణులు దేవా మరి పదవమ్మ మేము వస్తామని అలనాడు 7 మంది బ్రాహ్మణులైనా ఆడలేదు బ్రాహ్మణులు రామ ఓ రామ, ఆడలేరు బ్రాహ్మణులు రామ ఓ రామ, పార్వతి ఉండేటి రామ ఓ రామ, పంచాది గిరిలాకు రాని వస్తారు ఏవి పార్వతి ఉండేటి పంచాది గిరిలకు వస్తున్నారమ్మో. అలనాడు పార్వతి ఉండేటి పంచాది గిరిలకు ఎప్పుడు చేరవచ్చినారు? వచ్చిన బ్రాహ్మణుని అమ్మవారు పార్వతమ్మ వేడుకున్నది, వెదురుకున్నది, పొన్నాలు నింపుకున్నది. అయ్యా బ్రాహ్మణులార వడపల తిరిగింది, వందనాలు పెట్టింది, దాపల తిరిగింది, దండం ఆచరించింది. ఇంటరయ్య బ్రాహ్మణులు మీరు ఓయ్యలారా బ్రాహ్మణులారా, మరి నా బిడ్డ రాజ్యం గండాన పుట్టిందా, దేశం గండాన పుట్టిందా, తల్లిదండ్రి గండాన పుట్టిందా, అలనాడు మీనమామల గండాన పుట్టిందా బ్రాహ్మణులారా? మరి మీరు అలనాడు పాలనేతల పంచంగాల కట్టల శుద్ధి బట్టి అలనాడు పేరు పెట్టాలని ఆయన లారన్నప్పుడే మరి పాలనేతల పంచంగాల కట్టల శుద్ధి పట్టిరు బ్రాహ్మణులు. మరి అమ్మవారు పేరు అలనాడు పేరు పెట్టబట్టే అమ్మా పార్వతమ్మ నీ బిడ్డకు పుట్టంగా పురుడుండదు, నడవంగా నాగవెల్లుండది. మరి మంత్రానికంట పోతాడు, ఈమె భర్త మర్రమైపోతాడమ్మో.
ఈమెకు నలుగురు కుమారులు ఒక అడవిలో జన్మమిస్తాది. అందరికంటే పెద్ద కుమారుడు పుట్టి చెప్పవే నా తండ్రి పేరని తగని బాధలు పెడతాడు. కొడుకు బాధ గేగలేక జగతి మీద జోగురాలు వేషం కట్టుకొని 18 జాతర ఇళ్ళల్లో తిరుగుతుందమ్మా. ఇలనాడు పుట్టంగా రేణుక అలనాడు ఎల్లమ్మ నీ పేరు కూడా వస్తాది. రామ ఓ రామ ఇంటమమ్మ పార్వతి దేవి పార్వతి. పుట్టంగానే మరి రేణుక పెరగంగా ఎల్లమ్మని పేరు వస్తుంది పార్వతి. మరి బ్రాహ్మణులు పేరు పెట్టి వెళ్ళిపోతుంటే అమ్మవారు పార్వతమ్మ కళ్ళబార చూసింది. అయ్యా బ్రాహ్మణులారా, అడవిళ్ళ దీవెన, అర్తి వాళ్ళ దీవెన, బ్రాహ్మణుల దీవెన, ఒకవేళ దీవెన ఎల్లకాలం ఉండాలి నాయనా. మేము ఇచ్చి మర్చిపోయిన మీరు ఎల్లకాలం యాద చేస్తారు. ఆవు దానం భూదానం వంటి దారాల కంటే అంటే దానం చేసింది పార్వతమ్మ పంపించినది. మరి ఎండి తొట్ట లోపల బంగారు జోల లోపల చేసింది. జో వచ్చుదానందా జో బాలకుందా జో వచ్చుదానందా ఇడవాకు నా తల్లి ఎడ్డి ఎల్లమ్మ ఇడవాకు రేణుగా ఏడిస్తే నిన్నెవరు ఎత్తుకునేరో ఏడిస్తే నిన్నెవరు కళ్ళ గజ్జలు గొందు కంటమాల గొందు కళ్ళ గజ్జలు గొందు కన తల్లి పార్వతి వచ్చబూకుండు మీ తల్లి పార్వతమ్మ ఇడవాకు నా తల్లి ఎడ్డి రేణుక ఇడవాకు రేణుక ఎల్లమ్మని ఎండి తొట్ట లోపల బంగారు జోల లోపల వేసినారే. అమ్మవారు ఎల్లమ్మని ఎండి తొట్ట లోపల జోల లోపల వేసి బంగారు అలనాడు పాటలు పాడినప్పుడు అమ్మవారు ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ దేవి పంచదేవత రేణుక రేణుకమ్మ సొంపు సొంపుగా సొంపుగా నిద్రపోతుంది ఎల్లమ్మ. అమ్మ గింత గింత రేణుకమ్మ రేణుకమ్మో అమ్మవారు ఎల్లూనమ్మ దేవి ఎల్లమ్మ కడియాకు చిట్టేడమ్మా దేవి ఎల్లమ్మో. తల్లి పెరుగుతున్నదమ్మా ఎల్లమ్మారా, ఎల్లు పెరుగుతున్నదమ్మా గారి ఎనుక. అమ్మవారు ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి. అలనాడు ఎల్లమ్మనమ్మా ఒకేళ్ళ బాల ఓ ఎల్లమ్మ 5 ఏళ్ల బాల అయిందాట. తప్పడ తప్పడ అడుగులు వేస్తుంది అమ్మ అంటే ఆత్మ సంతోషమవుతుంది, నాయనంటే మద ఆనందమవుతున్నది. బిడ్డ ఎల్లమ్మ వచ్చినాను మాటలంటూ నువ్వు నాకెంతో శృంగారమవుతున్నది. ఉడికి ఉడికి చండట్టుగా చిన్న పిల్లలు వచ్చినాడు మాటలంటే ఎంతో శృంగారమవుతుంది. నీ నోటితోని అమ్మ అంటే ఆత్మ సంతోషమవుతుంది, నాయనంటే మద ఆనందమవుతుంది. ఎల్లమ్మ నా బిడ్డ ఎల్లమ్మ, ఓ బిడ్డ ఎల్లమ్మ రావే. పంచదేవత రేణుక. మరి బిడ్డ ఎల్లమ్మ జాలారి మనకి వెళ్ళిపో, నువ్వు తడిబిడ తానమాడవమ్మ. మరి నీకు చదువు పల్లెలు తీసుకుపోయి చదువు నేర్పిస్తానని చెప్పి అలనాడు పార్వతమ్మ ఎల్లమ్మకి ఎప్పుడు చెప్పినాదో మరి ఎన్నారి గోలల్ల నీళ్లు పోసింది తడిబిడ తానమాడతానని పంచదేవత. తల్లి ఎండుకుండి ఎక్కినాది ఎల్లమ్మ, ఏదొలక వాడినాది ఎల్లమ్మ. ముత్తంగుండి ఎక్కినాది ఎల్లమ్మ, మునిదొలక వాడినాది ఎల్లమ్మో. రాణిపోయిన కుర్రలకమ్మ ఎల్లమ్మ, రతనాలు దాపినాది ఎల్లమ్మో. తెగిపోయిన కుర్రలకమ్మ ఎల్లమ్మ, టెంపులావరిచ్చినాది ఎల్లమ్మ. నావుబావులు పట్టినాది ఎల్లమ్మ, నడికట్టు కట్టినాదా రేణుక. జేరిపోతులు పట్టినాది ఎల్లమ్మ, జరడీర పోసినాది రేణుకమ్మ. పూచెడి పాముల బట్టి ఎల్లమ్మ, కుచ్చు మేడకేసినాది ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మల నాడు సిద్ధమైంది రేణుకాదేవి. పార్వతమ్మ పెట్టిన ముంచు మూడు కమలాలు అన్నమ తిన్నదాట రేణుకమ్మ. అమ్మవారు పార్వతమ్మ అలనాడు బిడ్డ ఎల్లమ్మని సదన ముమ్మూల శంకరెత్తుకొని మరి ఏడిగడ్డ పాడి మీద ధర్మీసుకులు కట్టించి కాశీ నుంచి కన్య బ్రాహ్మణులు పిలిపించినారు.
ఎండి పలక బంగారు బలము ఎల్లమ్మ చేతికిచ్చిన ముహూర్తాన మరి సదనమ్మ మూల పార్వతమ్మ ఎల్లమ్మని సంకరెత్తుకొని ఆడలేదు గా పార్వతమ్మ, ఆడలేదు గా పార్వతమ్మో, మరి జాడ లేదాయన అమ్మవారు గా పార్వతి, అమ్మవారు గా పార్వతమ్మ గా తల్లి బయలు ఎల్లినాదా అమ్మవారు గా పార్వతమ్మ.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
గున్న గున్నగా పార్వతి, గున్న గున్నగా పార్వతమ్మో, గుణమా వీడు సందామోలే అమ్మవారు గా పార్వతమ్మ.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
నిండిపోయి నిమ్మాలేమి, నిండిపోయి నిమ్మాలేమి, నీలవేరు తల్లి దాటినాదా అమ్మవారు గా పార్వతమ్మ.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
అమ్మవారు పార్వతమ్మ నాడు దేవి పార్వతమ్మో
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రాఘవ.
అమ్మవారు పార్వతమ్మ ఎల్లమ్మని తీసుకొని చదువుబల్లకి ఎప్పుడు ఏరవచ్చినాదో చదువుబల్లల్లో వదిలిపెట్టింది అమ్మవారు వెళ్ళిపోయినాది. ఎండి పలక బంగారు బలము ఎల్లమ్మ చేతికి ఇచ్చిన ముహూర్తాన అమ్మవారు కనుక ఎల్లమ్మ చదువు పంతులు ఒకటి చెప్తుంటే ఎల్లమ్మ రెండు చదవడ్డనమ్ము. భారత భాగవతములు అరికథ పురాణములు 18 చదువులైనా ఎల్ల చదువుతున్నదమ్మా రేణుకమ్మ.
పోతున్నారమ్మా రేణుకమ్మ
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మో.
రేణుకమ్మ రేణుకమ్మ
పొద్దున్నాక చదువు చదువుతుంది, తెల్లదాకా సాధన, కత్తి సాధన, కటారు సాధన, పాకు సాధన, బల్లం సాధన నా తల్లి.
రామ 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 ఓ రామ.
అమ్మవారు ఎల్లమ్మ గొప్పైన చదువు చదువుకొని చదువు పంతులయ్యతోని దీవనార్థి తీసుకొని వెళ్ళిపోదునని చెప్పి అలనాడు చదువు పంతులయ్య ప్రాధాలు మొక్కినాది. శివాజీ ఎల్లమ్మ నేను ఒకటి చెప్పుతున్నా, నువ్వు రెండు చదువుతున్నావమ్మా, ఎంత తెలివి కల్లదానివమ్మా. ఇంటవమ్మ ఎల్లమ్మో ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ పార్వతమ్మ మాలకు వచ్చిన ముహూర్తాన నా బిడ్డ ఎల్లమ్మ ఆకలి ఎంత కొన్నదో, దూపలు ఎంత కొన్నదో, చెమ్ముతోలు ఉత్కాలు చేతులు వార్త పంచ మంగళారతులు ముట్టించుకోని తల్లి వేడుకుంటా ఉన్నదా, ఎదురుకుంటా ఉన్నదా?
ఏడుకుంటా ఉన్నదా, ఎదురుకుంటా ఉన్నదా?
అమ్మవారు పార్వతి గా తల్లి పార్వతమ్మరా, అమ్మవారు ఎల్లురో కొడుకున్నది వాలిరా, కుడికైనా దిప్పెనా ఎర్రగూడు పచ్చగూడు ఎదురు మిచ్చి తీసిన
అమ్మవారు పార్వతి, కాదని పార్వతమ్మరా, అమ్మవారు ఎల్లుడు కొడుకున్నది వారిరా, ఎర్రగోడు పదగోడు ఎదురు మెచ్చేంద్ర
రావమ్మ నా బిడ్డనా, నా బిడ్డ ఎల్లమ్మనే ఆకలెంత కొన్నవో రూపాలెంత కొన్నవో రావమ్మ నా బిడ్డనా.
రామమ్మ నా బిడ్డ, నా బిడ్డ ఎల్లమ్మనే ఆకాలెంత కొన్నవు రూపాలెంత కొన్నవు రామమ్మ నా బిడ్డరా.
బిడ్డ రేణుకా ఎల్లమ్మ ఆకలెంత కొన్నవో దూపలెంత కొన్నవో
ఆ
తన తల్లి కడుపు చూస్తుంది, చేసుకున్న భార్య వాడు చూస్తుంది అన్నట్టుగా
ఆ
ఎల్లమ్మకు అన్నం పెట్టినప్పుడు ముంచు మూడు కమలాలు అన్నము తిన్నది.
ఆ
అన్నము తిన్న తర్వాత పార్వతమ్మతోని సెలవు తీసుకొని
ఆ
తోటి బాలని ఎంత మడి పెట్టుకొని అడవి లోపల వెళ్ళిపోయి ఆడుకొని వస్తానని చెప్పి మరి అలనాడు ఆడబాలని మడి పెట్టుకొని ఎల్లమ్మ బాడబాలని మడి పెట్టుకొని అమ్మోరు ఎల్లమ్మ ఎల్లి ఎలేనా తల్లి ఎలేనా, అమ్మోరు ఎల్లమ్మ ఎల్లి ఎలేనా తల్లి ఎలేనా, కాదేవి ఎల్లమ్మ ఎల్లి వద్దాదా తల్లి వద్దాదా, పంచదేవ తల్లి పరమ కళ్యాణి పరమ కళ్యాణి, ఇద్దరికి చెల్లెలు శివనాడి బిడ్డే శివనాడి బిడ్డే, కొలుపు చెప్పరాదు కొల్ల పురియల్లు కొల్ల పురియల్లు, గాదేవి ఎల్లమ్మ ఎల్లు వల్లేనా తల్లి ఎలేనా, పంచదేవ తల్లి పరమ కళ్యాణి పరమ కళ్యాణి. అమ్మవారు ఎల్లమ్మ ఆడబాలని మడి పెట్టుకొని పాడబాలని మడి పెట్టుకొని కాసుమాక తోటలకు వచ్చింది. మరి అలనాడు పూలన్నీ చూసింది, పూలు ఏరదామని చెప్పి పన్నెర పూలు కన్నెర పూలు బొట్టు మల్లెలు పోసంగ మల్లెలు ఇది జాతి పూలు పరిజాతి పువ్వులు అన్ని మల్లెలు కోసింది. రేణుకో బతుకమ్మలు వేడుస్తున్నదమ్మో రేణుకమ్మ. బతుకమ్మ ఆటలాడిర్రు, బతుకమ్మని తీసుకుపోయి బాయిలో వదిలిపెట్టినారు. మరి పిల్లలు కాని వాళ్ళేమో బతుకమ్మ మీద ఉన్న కబరమ్మని మింగుతున్నారు. పిల్లలైన వాళ్ళు ముఖాన్ని పెట్టుకోవట్టే. ఎల్లమ్మ కబరమ్మని ఎవరు ఇస్తలేరు, ఎల్లమ్మ కబరమ్మని ఎవరు తీసుకుంటలేరు. ఏమమ్మా నా కబరమ్మని ఎవరు తీసుకుంటలేరు, నా కబరమ్మని ఎందుకు ఇస్తలేరంటే అమ్మ రేణుకాదేవి మా అందరికి లగ్గమైంది, నీకు లగ్గం కాలేదమ్మా. ఏలు బట్టి పోలు తిరిగలేవు నువ్వు, కాలు దొక్కి కళ్యాణం ఆడలేవు తల్లి. నెత్తి లోపల జీలకర్ర బెల్లం పెట్టలేరు అమ్మా ఓ రేణుకాదేవి. ఏమిరా నాయనా పరమశివ జంగమయ్యా, మరి పుట్టంగా యాబాకిసివి నాకు పెరగంగా మావుడా కింద కియ్యబోతువి నాయనా జంగమయ్యా. అమ్మా డిల్లబాయ డిల్లబాయ రేణుకమ్మో, బయలుగొట్ట మామిడోలే ఎల్లమ్మరా,
ఎల్లమ్మరా.
కడచిన్న పోయినాది రేణుకమ్మో,
కడ చిన్న పోయినాది రేణుకమ్మో.
తెంపిన మల్లె లెక్క మల్లె లెక్క,
తెంపిన మల్లె లెక్క మల్లె లెక్క.
అమ్మవారి ఎల్లమ్మ ఏటి లగ్గాలు రాచేటి పోల చూసుకుంటాలని ఆడైనా. శివపురం వచ్చింది, అలిగి కూర్చుంది శ్రీమంచనుల మీద.